Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా నెక్కొండ మండల్ నెక్కొండకి రావడం జరిగింది. సో మనతో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మనతోనే ఉన్నారు. యాజ్ సీనియర్ నాయకులుగా ఇప్పటివరకు వారి గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేసుకున్నారో వారి మాటలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సార్ పేరు వచ్చేసి మొహమ్మద్ ఖాజా గారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, బాగున్నా మేడం.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది. హయాంలో మంచిగా ఉంది. కాంగ్రెస్ హయాంలో మంచిగా. టీఆర్ఎస్లో ఏం లేదు, ఏం జరగలేదు. వాడు ప్రభుత్వం ఇల్లు కాంగ్రెస్ హయాంలో మాకు న్యాయం జరుగుతుంది. బీఆర్ఎస్ హయాంలో ఏం లేదు. వాళ్ళ వాళ్ళు చూసుకున్నారు తప్ప మాకు ఏం చేయలేదు. అట్లా ఉన్న వస్తుంది.
ఓకే సార్, గత 5 సంవత్సరాలుగా మీకు గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేసుకున్నారు మీరు?
మంచిగా చేస్తున్నాం. ఇల్లు వచ్చి ఇందిరమ్మ ఫస్ట్ అప్పుడు 80-90లో కూడా ఇందిరమ్మ ఇల్లే వచ్చినాయి.
అంతే.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్ చేస్తున్నాం, మాకు వచ్చినాయి అట్లా.
ఇంకా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక అన్నీ అన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, అన్నీ వస్తాయి, అన్నీ వచ్చినాయి.
సన్న బియ్యం, రేషన్ కార్డులు,
రేవంత్ రెడ్డి హయాంలో అయితే అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి.
మాకు ఏం బాధ లేకుండా సన్న బియ్యం వచ్చినాయి, మాకు ఏం లేదు.
రేవంత్ రెడ్డి గారి హయాంలో మీకు ఎలాంటి సమస్యలు అనేవి లేవని
ఏం లేవు. అసలు ఏం ఏం లేవు.
బాగానే నడుస్తుంది.
హయాంలో మంచిగా ఉన్నాం.
మన మాట
okay sir, local body elections ఎలా జరగబోతున్నాయి మీ గ్రామంలో?
అది ఎట్లా చూడాలి, ఎట్లుంటుందో.
చిన్ననే మాట్లాడుతున్నా.
ఎవరి చేతిలో ఉంటుంది, ఏంటంటే
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజన్ చేసే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏమైనా గెలిపించుకుంటాం గ్రామ పంచాయతీ. పోయినసారి కూడా మా ఎవరు రంజిత్ రెడ్డి గ్రామ పంచాయతీని నెక్కొండలో ఆయన గెలిపించినట్టు ఎవరు గెలిపారు. నీ సీఎం ముఖ్యమంత్రి వచ్చిన ఫుల్ మెజార్టీ వచ్చిండు, గెలిచిండు అట్లా.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ.